అబ్బాయికి అయితేనేమో కన్యాపాశుపతము అంటాము. కన్యాపాశుపత అభిషేకం, దాన్ని పంచదారతో చేస్తారు. కన్యాపాశుపతం కనుక చేస్తే మీ యొక్క అబ్బాయికి త్వరలో వివాహం అవ్వటానికి ఆ పరమేశ్వరుడి దయ వల్ల 100% ఛాన్సెస్ ఉన్నాయి. అలానే అమ్మాయికైతే వరపాశుపతము అంటాము. ఈ వరపాశుపతం కనుక చేస్తే అమ్మాయికి కూడా చక్కటి సంబంధం దొరికి మీ ఇంటికి వెతుక్కుంటూ వచ్చి మీ అమ్మాయిని వివాహం చేసుకునేటువంటి యొక్క ఏకైక మార్గం కేవలం పాశుపతము మాత్రమే. పరమేశ్వరుని ఆరాధన చేసి అబ్బాయి కానీ అమ్మాయి కానీ కన్యాపాశుపతం కానీ వరపాశుపతం కానీ చేసినట్టయితే సత్వర వివాహం కుదరడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క నేను చెప్పిన విషయాన్ని అందరూ గమనించి ఎవరికైతే వివాహంలో ఆటంకంలో ఉన్నాయో ఒకసారి వారి జాతక రీత్యా పరిశీలన చేసి గ్రహాలు ఏ ఏ స్థితిలో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది తెలుసుకొని ఆ తర్వాత యథాశక్తిగా గ్రహశాంతితో పాటు ఈ యొక్క కన్యాపాశుపతం కానీ వరపాశుపతం కానీ చేయించండి. మీ పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దండి. సత్వరమే వివాహం అవుతుంది. ఇది నేను చాలామందికి చేశాను, చాలామందికి సత్వర ఫలితాలు వచ్చినాయి కాబట్టి నేను చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను. ఎవరికైనా కన్యాపాశుపతం కానీ వరపాశుపతం కానీ చేయించదలుచుకున్నట్టయితే నా ఫోన్ నెంబర్ 9603280769 నేను నెంబర్కి కాల్ చేసి మరింత వివరాలు అడిగి తెలుసుకొని ఈ యొక్క పిల్లలకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ సత్వర వివాహం చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. శుభం భూయాత్. పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. కళ్యాణమస్తు.